Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సిపి పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నారు అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ వైఎస్ఆర్సిపి పార్టీ పెద్దలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళ సోషల్ మీడియా కానీ వాళ్ళకు సంబంధించిన నాయకులు కానీ ఎవరూ కూడా సబ్జెక్టు మీద విమర్శించడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. ఈ సోషల్ మీడియాలో చాలా వరకు పెట్టే పోస్టులన్నీ కూడా చాలా అభ్యంతరకరంగా ఉంటున్నాయి. మ్యాక్సిమం పెట్టే పోస్టులన్నీ కూడా వ్యక్తిగతంగా విమర్శించే పోస్టులే ఉంటున్నాయి తప్ప విధానపరమైన విమర్శలకు సంబంధించి ఏ పోస్టులు ఉండడం లేదు. ఇదే విధంగా వాళ్ళు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా చేశారు. కాకపోతే ఆ టైంలో చాలా భారీ ఎత్తున చేయడం జరిగింది. ఈ సోషల్ మీడియా కార్యకర్తలే కాకుండా వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా చాలా అభ్యంతరకరమైన భాష ఉపయోగించి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని విమర్శించడం జరిగింది. కాకపోతే 2024 ఎలక్షన్లో చాలా ఘోరంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోవడం జరిగింది. కానీ ఈ రోజుకి కూడా వాళ్ళ పందాన్ని అంతగా మార్చుకోవడం లేదు. కాకపోతే కొంతమంది చాలా వరకు సైలెంట్ అయిపోవడం జరిగింది. కాకపోతే ఈ సైలెంట్ అవ్వడానికి కారణం ఏంటంటే ఏమైనా కేసులు ఏమైనా పెడతారని చెప్పి సైలెంట్ అయ్యారు తప్ప వాళ్ళ పద్ధతుల్లో మార్చుకునే ఉద్దేశం వాళ్ళకైతే ఉన్నట్లు కనిపించడం లేదు. ఎప్పటికైనా వైఎస్ఆర్సీపీ పెద్దలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ సోషల్ మీడియాలో పర్సనల్గా వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ పోస్టులు పెట్టడం వల్ల ఎక్కడా ఒక్క ఓటు కూడా ఎక్స్ట్రా పడడం అనేది జరగదు. కాకపోతే వాళ్ళకి పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఆ పోస్టులను చూసి ఏమైనా ఆనందపడాలి తప్ప సామాన్య ప్రజలు ఎవరూ కూడా అటువంటి పోస్టులను హర్షించరు. ఇట్లాంటి పోస్టులు పెట్టడం వల్ల వాళ్ళ కొత్తగా ఓట్లు రావు సరికదా, ఏమైనా ఎవరైనా ఓటు వేద్దాం అనుకుంటే ఆ ఓట్లు కూడా పోవడం జరుగుతుంది. అంటే ఇక్కడైనా సరే వాళ్ళు మారుతారేమో అనుకుంటే వాళ్ళేమో మారే పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఇప్పటికి కూడా అదే విధమైన పోస్టులు పెడుతున్నారు, అదే విధమైన అభ్యంతరకరమైన భాష ఉపయోగిస్తున్నారు. దీనివల్ల ముందు ముందు ప్రజల్లోనే ఒక విధమైన వ్యతిరేక భావం వస్తుంది తప్ప దీనివల్ల వేసమెత్తు కూడా పార్టీకి ఉపయోగకరంగా ఉండదు. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ పెద్దలు వీటి మీద దృష్టి పెట్టి అసలు ఈ పోస్టులు పెట్టడానికి ఎవరు అనుమతిస్తున్నారో, అసలు వీటన్నిటికీ స్క్రిప్ట్లు ఎవరు తయారు చేస్తున్నారో వాటి మీద దృష్టి పెట్టి అటువంటి వాటివి పోస్టులు పెట్టకుండా కొంచెం జాగ్రత్త వహిస్తే భవిష్యత్తులో ఆ పార్టీ మీద ప్రజల్లో సదభిప్రాయం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా సరే విమర్శ చేసేటప్పుడు విధానపరమైన విమర్శలు చేస్తే దాని మీద ప్రజల్లో కూడా ఒక విధమైన సదభిప్రాయం ఉంటుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న వాళ్ళు ఎటువంటి అభ్యంతరకరమైన పోస్టులు పెట్టినా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది వీలైనంత వరకు.
ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్లో ఎక్కడికి వెళ్ళినా 2029లో రప్ప రప్ప ఆడిస్తాము, ఈరోజు ఉంటున్న అధికారులు సప్త సముద్రాలు దాటి ఎక్కడున్నా జుట్టు పట్టుకొని లాక్కొస్తాము, ఎలాగైనా సరే 2029లో అధికారంలోకి వస్తాము, అప్పుడు మా తడాకా ఏంటో చూపిస్తాము, ఇటువంటి మాటలు మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసం? అంటే ఈరోజు ప్రజలు మీకు అధికారం ఇవ్వాల్సింది మీ వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానికి, మీ పర్సనల్ ఎజెండాల కోసం ప్రజలు మీకు ఓట్లు వేస్తారనుకుంటే అది చాలా అవివేకం. ప్రజల యొక్క సమస్యల్ని మీరు అడ్రస్ చేసిన రోజు ప్రజల్లో మంచి సదభిప్రాయం వస్తుంది. అప్పుడు ఏమైనా సరే 2029 ఎలక్షన్లో విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అంతేగాని ఈరోజు ఇలాంటి కామెంట్లు చేయడం వల్ల మీ వ్యక్తిగత కక్షల కోసమో ఎలక్షన్లో గెలుపొందాలనుకోవడం అనేది అంత సమంజసంగా లేదు. కాబట్టి ఇకనైనా సరే ఇటువంటి కార్యక్రమాలను పక్కన పెట్టి మంచిగా ప్రజల సమస్యల కోసం అధికార పక్షంతోనే పోటీ పడితే అప్పుడు ప్రజల్లోనే మంచి సదభిప్రాయం అనేది మీ పార్టీ మీద రావడం జరుగుతుంది.
కాబట్టి ఇటువంటి విషయాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పెద్దలు కొంచెం దృష్టి పెడితే భవిష్యత్తులో ఆ పార్టీ మనుగడ బాగుంటుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. Thank you. Thank you very much.